Hi friends, welcome to CWSN Leela Bhanu channel. ఈరోజు వచ్చి మన కుకింగ్ రెసిపీలో నేనైతే చింతపండు చారు చేస్తున్నాను. మనకి జ్వరం వచ్చినప్పుడు, కాస్త నోరు చేదుగా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా తినడానికైతే చిన్నపిల్లలకి మనకి కూడా బాగుండే రెసిపీ చింతపండు చారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వచ్చేయండి వీడియోలోకి, రెసిపీ అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనకి ఎంత చింతపండు చారు కావాలో అంత వాటర్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ లీటర్ పైన వాటర్ని అయితే తీసుకున్నాను. ఈ వాటర్లోకి మనము కొద్దిగా పసుపు, ముందు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అలాగే మనం కళ్ళుప్పును కూడా తీసుకుని సరిపడినంత కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. మనము కారం వేయము దీనిలోకి. ఎండుమిరపకాయలు ఘాటు దిగుతుంది మనకి రసం మరిగేటప్పుడు. దీనిలోకి 6 ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. 4 చింతపండు రెమ్మల్ని మనం శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న చింతపండు 4 రెమ్మల్ని అయితే వేసుకోవాలి. అలాగే తరిగిన ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే ఒక టమాటా తరిగిన ముక్కలను కూడా వేసుకోవాలి. తరిగిన కొత్తిమీరను కూడా కలుపుకుని ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఇలా కలయి పెట్టుకుని మనం స్టవ్ మీద మీడియం మంట మీద దీన్నైతే మరిగించుకుంటూ ఉండాలి. దీనిలోకి ఇంపార్టెంట్ అయిన పొడి ఒకటి తయారు చేసుకోవాలి. ముందు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందాం. స్టవ్ మీద పెట్టే ముందు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కలుపుకుందాం. స్టవ్ మీద అయితే పెట్టుకుని మనకి మరిగించుకుంటూ ఉందాము. తర్వాత ఇప్పుడు మనం చింతపండు చారులోకి పొడినైతే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం కందిపప్పునైతే తీసుకుందాం. ఈ పొడి మనకి 2-3 సార్లు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. కందిపప్పు, జీలకర్ర కూడా తీసుకుందాం. మన చింతపండు చారులోకి చాలా ముఖ్యమైనదండి మిరియాలు. డైజెషన్ కూడా అవుతుంది. పిల్లలకి వారానికి ఒకసారి మనం ఈ చింతపండు చారు కనుక భోజనంలో పెట్టినట్లయితే పిల్లలకి చాలా ఉపయోగం. ఈ మిరియాలను కూడా వేసుకుందాం. ధనియాలు కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలున్నా సరే లేదంటే తురుమున్నా సరే కలుపుకోండి. ఇవన్నీ మనం మిక్సీలో కచ్చాపచ్చాగా పొడి చేసుకోవాలి.
ఇప్పుడు మనం అన్ని దినుసులు కలిపి ఈ మాదిరిగా అయితే పొడి చేసుకోవాలి. ఇది చింతపండు చారులోకి చాలా టేస్ట్ వస్తుంది. ఈ పొడి మనకి రెడీగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు చింతపండు చారు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ వేసి పెట్టుకుంటే మన చారు రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా. నేనైతే ఈ పొడి ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పొడి ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనము చారులో అయితే కలుపుకోవాలి. మనకి ఇలా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, కొబ్బరి ఇవన్నీ కలిపిన పొడిని వేసుకుంటే మనకి చారు చాలా రుచిగా. ఈ పొడిని అయితే వేసుకుని మనం ఒక 10 నిమిషాలు చక్కగా మరగ కాచినట్లయితే మనకి మిరియాలు, జీలకర్ర, ధనియాలు కాషాయం అన్నమాట. ఈ ఫ్లేవర్ అంతా కూడా మన చారుకు పట్టి చారు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. 10 నిమిషాలు మనం చక్కగా మరగనివ్వాలి. చారు మరిగిన తర్వాత మనమైతే తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా తాలింపుకైతే నేను పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక 4 వెల్లుల్లి రెమ్మలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ, 2 కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర. ఇప్పుడు మన చారు మరిగినాయి కదా, తాలింపు అయితే వేస్తున్నా. ఎంతో మన కమ్మని రుచికరమైన చింతపండు చారు అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. మనకి ఏ ఫ్రై కర్రీస్లోకైనా, నాన్ వెజ్ అయినా ఆర్ వెజిటేబుల్ కర్రీస్లోకైనా సరే ఈ చింతపండు చారు పోసుకుని తింటే అమృతంలాగా ఉంటుంది. అందరూ కూడా ఒక్కసారి ఈ చింతపండు చారుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీస్లోకి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మన CWSN Leela Bhanu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all. Bye bye.